రా కదలిరా అంటూ చంద్రబాబు గారు పిలుపునందుకుని అశేషంగా తరలివచ్చిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ, నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న సభ ఇంత ఇంత గొప్పగా జరిగింది అంటే మీరందరూ కలిసి చేసిన ఈ ప్రజలను ఇన్స్పైర్ చేయటమే కానీ ఎంతో గొప్పగా చేశారు. మీరందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా చంద్రబాబు గారి నుంచి స్పష్టంగా నాకు తెలియజేయటమైంది. ఇంతటి సభ ఎక్కడా లేనంతగా గ్రాండ్ సక్సెస్ అయినందుకు, సక్సెస్ చేసినందుకు మనల్ని అందరినీ అభినందిస్తా ఉన్నారు. అలాగే నిన్న సభకి చూసి, నిన్న సభకి 5,000 రాని ఎవరో కామెంట్ చేశారంట. వాళ్ళందరూ సర్దేసుకున్నారని కనుక్కోమని చెప్పండి, లేదా మనమే సర్ది పంపిస్తామని చెప్పండి. ఇక్కడ ఏం అవసరం లేదు, ఇంకా మనకి ఆయనతో పని అయిపోయిందని చెప్పండి. స్పష్టంగా క్లియర్గా నిన్నటి సభకి చూసి కాళ్ళు వణికిని గుండె దడదడ కొట్టుకుందని మాత్రం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆ సభకు వచ్చిన జనాన్ని చూసే పిచ్చివాగుడు మొదలెట్టేశాడు. ఎప్పుడైనా కానీ ఇలాంటి దుర్మార్గులు ఏం చేస్తారంటే సింపుల్గా నిజంగా ఎదురుగా కళ్ళ ముందు అశేష జనవాహిని లక్షల్లో మంది కనపడుతుంటే వేలల్లో వచ్చారు, 5,000 వచ్చారు, 2,000 వచ్చారు, 3,000 వచ్చారని చెప్పడానికి సిగ్గన్నా లేదు. అతను ఫస్ట్ నుంచి ఇదే రకమైన క్యారెక్టర్లో నడిపిస్తా ఉన్నాడు. మోసం చేయటం ఎదురుగుండా ఉన్నా కానీ, ఎదురుగుండా స్పష్టంగా నిజంగా కనపడుతున్నా కానీ తెలియనట్టు చూడటం, మరి గుడ్డో కళ్ళు పోయినాయో ఏంటో తెలియదు. ఇదే రకంగా ప్రతి దానిలోనూ ప్రవర్తిస్తా ఉన్నాడు. మనం చూస్తే మనం కట్టించిన టిడ్కో ఇళ్ళు మేం కట్టించామంటాడు, దానికి డబ్బులు ఖర్చు పెట్టామంటాడు. యాక్చువల్గా దాంట్లో డబ్బులు తీసుకున్నాడు ఆల్రెడీ 200 కోట్లు మీ దగ్గర నుంచి వసూలు చేశాడు. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది. టిడ్కో గృహాల్లో చేరిన ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు. ఇలాగే మభ్యపెట్టి రకరకాలుగా పనులు చేస్తూ ఉంటాడు. మీరు ప్రజలందరూ గుర్తెరిగారు. 2 సార్లు తెలుగుదేశంలో గెలిచాడు, తెలుగుదేశం గెలిపించింది. 2 సార్లు తెలుగుదేశం గెలిచేసరికి 10 ఏళ్ళు ఆయన చూసేసరికి తెలుగుదేశం శ్రేణులంతా అతని వ్యక్తిత్వం తెలుసుకున్నారు, ఇంత దుర్మార్గుడు అని తెలుసుకున్నాడు. అందుకని తెలుగుదేశంలో ఉంటే గెలవలేనట్టు అని చెప్పి గబుక్కుని వైఎస్ఆర్సీపీకి షిఫ్ట్ అయ్యాడు. వైఎస్ఆర్సీపీలో రెండు సార్లు మభ్యపెట్టగలిగాడు. ఈసారి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళందరూ కూడా మాతో టచ్లో ఉన్నారు.
ఆల్మోస్ట్ ఆ ముగ్గురు నలుగురు తప్పితే వైఎస్ఆర్సీపీ మొత్తం ఖాళీ అయిపోతా ఉంది. అందరూ వచ్చేసి మాతోటి పనిచేస్తానికి రెడీగా ఉన్నారు. అభివృద్ధి చేసుకోవాలని అవసరం గుర్తించారు. తెలుగుదేశంలోకి మొత్తం వైఎస్ఆర్సీపీ మొత్తం ఖాళీ అయిపోయి తెలుగుదేశంలోకి జనసేనలోకి ఇద్దరికి టచ్లోనే ఉన్నారు. మా ఇద్దరికి, నాకు శ్రీకాంత్ తోటి చాలా మంది వచ్చేయడానికి రెడీగా ఉన్నారు. ఎలా అయితే ఈ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రభుత్వంలో అందరూ వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నారో, మళ్ళీ ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉంది. తెలుగుదేశం జనసేన విజన్కి అందరూ కనెక్ట్ అయిపోయి ఉన్నారు. అందరూ ఈ కాంబినేషన్ చూసి చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. ఇతని మాయ మాటలైతే కనుక ప్రజలందరూ క్లియర్గా అర్థం చేసుకున్నారు. పోయిన ఎలక్షన్లో చెప్పిన ఎందుకు చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు, ఏది చెప్పాడు అనేది భావోద్వేగాలు రెచ్చగొట్టగలిగే స్టేజీ నాని పోయింది ఆల్రెడీ. లాస్ట్ టైము కాపు సోదరులందరినీ రకరకాలుగా రెచ్చగొట్టినా కానీ లేక నోటాకేసే ఎక్కువ మంది వేశారు. మనకి ఈసారి ఆ పరిస్థితి కూడా లేదని తెలుసుకున్నారు. అలాగే నేను చదివిన స్కూలు వైశ్య సంఘం వారిది, కార్యవైశ్య సంఘం పక్కనే తీసుకొచ్చి ట్రాష్ can పెడతాడు దాంట్లోంచి, అంత పెద్దది అది కావాలని చేసింది. పైగా వెళ్ళిన వాళ్ళందరినీ అవమానించాడు. మీరు దాంట్లో పడుకుంటారంటే పక్క అక్కడ రాత్రి వేసుకుంటారు, పొద్దునే తీసుకుపోతారు. నిజంగా జరుగుతుందా? అదంతా మళ్ళీ తెల్లారి 12 దాకా అలాగే ఉంటాయి. సాయంత్రం అయితే చాలా దుర్మార్గంగా తయారైంది. ఈ కంపోస్ట్ అయితే అసలు మనకు అక్కడ చెప్పని పని లేదు. మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే వయసు సోదరులందరికీ ఒక మాట ఇస్తున్నా, ఎలక్షన్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన మర్నాడే ఆ కంపోస్ట్ని ప్రొక్లైన్ పెట్టి నేనే పగల కొడతాను. దీంట్లో తప్పకుండా మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. అలాగే ఈ కాంపోస్ట్ వ్యవహారం కానీ మనకి ఇక్కడ మన వెంకటేశ్వర నాన్న చెప్పినట్టు ఇక్కడ 9 ఎకరాల భూమిని కానీ దాన్ని మొత్తం మీరు చేసిన అరాచకాలన్నీ ఇప్పుడు దాకా చేసిన అరాచకాలన్నీ బయటికి తోమి మరి అందరికీ న్యాయం చేస్తాం, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం అనేది గ్యారంటీగా చెప్తా ఉన్నాం. ఇక్కడ మామూలుగా పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చుకుంటా, ఇక్కడ ఎవరిని నేను ఏమి టచ్ చేయను, ఇక్కడ ఎవరిని ఏమి అరాచకాలు చేయను, నేను చాలా మంచోడిని, ఇక్కడ గుడివాడలో మంచోడిని, నేను నా చెడ్డ పనులన్నీ బయట చేసుకుంటాను అన్నట్టు చెబుతా ఉన్నాడు. కానీ ఇక్కడ కూడా ఎన్ని దుర్మార్గాలు చేశారో ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలకు వివరిస్తాం. ఇంకా ఆల్రెడీ గుడివాడ వస్తూనే తగ్గిపోయింది, మొత్తం అందరూ సర్దుకుని వెళ్ళిపోయారు. వాళ్ళందరూ సర్దుకుని వెళ్ళిపోయారు. చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు ఆ వాళ్ళందరినీ నువ్వు కూడా ఆ వచ్చే వార సంవత్సరానికి వచ్చే 4-5 రోజులు కూడా నీకు ఇక్కడ రావాల్సిన పని లేదు. నీకున్నదంతా ఇక్కడ పంపించేసి జనాలకి ఎవరికి రైట్ఫుల్గా ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి వాళ్ళకి పనిచేసి నువ్వు ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేనట్టు చేస్తాం. నువ్వు ఇంక జాగ్రత్తగా పెట్టెలు పట్టుకుని రెడీగా ఉండు, బయలుదేరటానికి రెడీగా ఉండు. మరొక్కసారి ఈ సభని ఇంత గొప్పగా విజయవంతం చేసిన తెలుగు సోదరులందరికీ, తెలుగుదేశం సోదరులందరికీ, జనసేన జన సైనికులందరికీ, నాతో పాటు జనసేన ముఖ్య నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.